హాయ్ అండి, నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంటికి కొత్త అతిథులు వచ్చారు. అతిథులు ఎవరంటే నేను చాలా దగ్గర దగ్గర నెలల మించి ఎదురు చూస్తున్నాను. కనిపిస్తున్నారా మా అతిథులు? అదిగోండి, మా చెట్టుకి ఫ్లవర్ వచ్చింది. అది వచ్చేసి ఏం కలరు అది వచ్చేసి చూడండి, కిమ్సన్ కలర్లా ఉందన్నమాట. అసలు 3 మొక్కలు వేసాను. ఆ 3 మొక్కలు ఆకులు వస్తున్నాయి కానీ పువ్వులు రావట్లేదని ఎంత ఎదురు చూశానంటే అసలు. అయితే 2 రోజుల నుంచి వచ్చున్నాయి, వీడియో చేయలేకపోయాను అన్నమాట. సో కాబట్టి చూడండి, ఆకులు చాటు నుంచి ఎంత చక్కగా చూస్తున్నాయో. పైగా వర్షం పడుతుంది కాబట్టి ఇంకా అందంగా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి చూపిస్తాను దగ్గరగా. పైగా ఆకులకి నీళ్లు చుక్కలు కారుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకోటి వచ్చేసి చూపిస్తానండి. అంటే ఇప్పుడిప్పుడే మొగ్గ మీద ఉంది. ఇదిగోండి ఫ్లవరు. నేనైతే ఇవి రెడ్ కలర్ వస్తాయేమో అనుకున్నాను, కానీ ఈ కలర్ వచ్చినాయి అన్నమాట. అయితే చాలా బాగున్నాయండి. ఇంకైతే ఇంకెక్కువగా వస్తాయి, మొగ్గల మీద ఉన్నాయి, చూపిస్తాను చూడండి. నేను రోజు చూస్తాను మొగ్గలేమన్నా వచ్చినాయా అని చెప్పినాను. ఇవి దొంగ చాటుగా దాచినాయి అన్నమాట, నాకు కనిపించకుండా. ఇవన్నమాట మొగ్గ, ఇలా ఉంటుంది మొగ్గ. ఫ్లవర్ అయితే ఇలా వస్తుందండి. అయితే ఎంత సన్నగా ఉందో చూడండి, దాన్ని కాడ చాలా సన్నగా ఉంది. ఇవన్నీ మొగ్గలండి, వచ్చేసి మొగ్గలు చాలా దగ్గరగా చూపిస్తున్నాను మొగ్గలు ఇవి. ఇవి వచ్చేసి మొత్తం 3 మొక్కలండి. 2 మొక్కలేమో ఇదిగోండి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఈ మొక్కలకు వచ్చేసి వీటికి ఈ పడిపోకుండా ఉండటం కోసం ఇక్కడ చూడండి మొదలు, ఇక్కడ చూడండి వేళ్ళులాగా బయటకు వచ్చి అవి మరలా భూమిలోకి వెళ్ళిపోయినాయి అన్నమాట. అంటే ఎంత సపోర్ట్ చేస్తున్నాయో ఆ చెట్టుకి పడిపోకుండా అనేది మరి మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అంటే అన్ని చెట్లకైతే అలా ఉండదు, మామూలుగా చెట్టు లోపల ఉంటుంది, వేళ్ళు కూడా లోపల ఉంటాయి. కానీ ఈ చెట్టుకి ఇంకా వేళ్ళు కింద ఉన్నాయి, కానీ మరలా ఆ సైడ్ నుంచి కూడా సపోర్ట్గా వచ్చినాయి అన్నమాట.
దేవుడు ఎంత మంచి సృష్టి అనేది. ఇదిగోండి ఇంకొక మొక్క కూడా చూపిస్తాను దగ్గరగాను. ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి అప్పుడు ప్లాస్టిక్ కవర్లో వేసాను అన్నమాట. ఇది పాపం అలాగే పెరిగింది. ఇంకా దాన్ని తీసి పక్కన కుండీలో ఇంకొక మొక్క ఉంటే అందులో పెట్టేశాను అన్నమాట. ఇందులోనే ఎలా పెరిగిందన్నమాట. దానికి సపోర్ట్గా ప్లాస్టిక్ కవర్లో పెట్టాను, ఇంకా తీయలేదన్నమాట, కుండీలు లేవని చెప్పానని. ఇంక ఇలా పెరిగిందన్నమాట. అయితే ఇదిగోండి ఈ మొక్క అతిథులు కూడా చూపిస్తున్నాను. అవిగో.